ముందుగా అందరికీ జై శ్రీరామ్. ఈ బైక్ వచ్చేసి 2012 మోడల్ క్లాసిక్ 350. ఇది వచ్చేసి మినీ ట్యాంక్ వస్తుంది, పెద్ద ట్యాంక్ అయితే కాదు, కొద్దిగా old tank. Bike 12 model కాబట్టి ఓల్డ్. ఇదైతే ఫుల్గా రీస్టోరేషన్ అయితే చేయడం జరిగింది. టోటల్ జెన్యున్ పార్ట్స్ కొత్త అయితే వాడాం దీనికి. టూల్ బాక్స్, మడ్ గార్డ్స్, రిమ్ములు, టైర్లు, ఆఫ్ రోడ్ టైర్స్ అయితే మనం వాడాం దీనికి. తర్వాత చూసుకుంటే రెడీ చేసిన తర్వాత 500 కిలోమీటర్ మాత్రమే తిరిగింది ఇది. ఇదైతే ఇవాళ సేల్ అయితే ఉంది. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ ఇవ్వండి. ఇవాళ అయితే టచ్లో ఉంటాను. ఈ మధ్య వీడియోలు కూడా అప్డేట్ ఇవ్వడం లేదు నేను. కొద్దిగా మన షెడ్, పాత షెడ్ వర్షాలకు డ్యామేజ్ జరిగింది. కొద్దిగా కొత్త షెడ్ అయితే రెడీ చేపిస్తున్నా. కొద్దిగా టైం పడుతుంది. బైకులు తీసుకున్న బైకులు కూడా చేయలేకపోతున్నా. అందుకే బైకులు కూడా నేను తీసుకోవడం లేదు, రిప్లై కూడా ఇవ్వడం లేదు వాట్సాప్లో. కొద్దిగా ఏమనుకోద్దు my followers. ఈ బైక్ అయితే ఇవాళ సెల్లో ఉంది. ఇవాళ అయితే మీకు వాట్సాప్లో టచ్లో ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు వాయిస్ మెసేజ్ ఇవ్వండి. దీనికి చెప్పాల్సింది ఏదంటే ఓన్లీ ఆర్సీ కార్డ్ అయితే ఒరిజినల్ కార్డ్ ఉంది. బైక్ విషయానికి వస్తే ట్రాన్స్ఫర్ అయితే అవ్వదు, నేమ్ ట్రాన్స్ఫర్ అవ్వదు. ఈ బైక్ విషయానికి వస్తే నేను అమ్మిన తర్వాత నేను గ్యారంటీ మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా బైక్ పరంగా. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో కలుసుకుందాం. జై శ్రీరామ్.